Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనము సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఆలు samosa ని పర్ఫెక్ట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దీని తయారీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక వన్ కప్ మైదాని వేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూను జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్రకు బదులు వామును కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కరిగించి పెట్టుకున్న డాల్డాని వేసుకోవాలి. ఒక రెండు మూడు టీ స్పూన్లు డాల్డా ప్లేస్లో వేడి చేసుకున్న ఆయిల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి ముద్ద కట్టాలి. ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుందాం. పిండిలో మనం డాల్డాని యాడ్ చేయడం వల్ల గుల్లగా వస్తాయి. చూసారు కదా, పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అలాగే రెండు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న రెండు పెద్ద సైజు బంగాళదుంపల్ని యాడ్ చేసుకోవాలి.
ఇందులో
చేత్తో స్మాష్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. అలాగే ఇందులో సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక half tablespoon garam masala powder, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక half tablespoon red chilli పౌడర్ని వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కొద్దిగా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్లేమ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సింపుల్గా అవడం కోసం నేను ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం ఈ విధంగా ఒక మూతను తీసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నట్లయితే షేప్ అనేది చక్కగా వస్తుంది. లేదు అంటే మీరు కావాలంటే కనుక డైరెక్ట్గానే చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఓవెల్ షేప్లో స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే కోడిగుడ్డు ఆకారంలో మనం దీన్ని ఈ విధంగా చపాతీ కర్రతో ఒత్తుకోవాలి.
ఈ షేప్ వచ్చిన తర్వాత దీన్ని మధ్యకి కట్ చేసుకుందాము రెండు భాగాల కింద. మిగతా అన్నిటినీ కూడా ఇదే విధంగా తయారు చేసుకోవాలి. షీట్స్ అన్నిటినీ కూడా మిగతా అన్నిటినీ ఈ విధంగా తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ భాగానికి చివరన అంచుకి వాటర్ని అప్లై చేయాలి. వాటర్ని అప్లై చేసి ఈ విధంగా మధ్యకి ఫోల్డ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ని అప్లై చేసి మధ్యకి ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. కోన్ షేప్ వచ్చేలాగా దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి కోన్ షేప్ అనేది రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఆలు మిశ్రమాన్ని స్టఫ్ చేసుకుందాము. ఇలా సరిపడినంత స్టఫింగ్ని తీసుకుని వేలితో లోపలికి కాస్త ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఉన్నటువంటి అంచుకు కూడా వాటర్ని ఈ విధంగా అప్లై చేయాలి. వాటర్ని అప్లై చేయడం వల్ల ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చివరి ఉన్నటువంటి భాగాన్ని ఈ విధంగా లోపలికి ప్రెస్ చేసి మొత్తం అంతటిని కూడా ఈ విధంగా అడ్జస్ట్ని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనం samosa ని ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా మనం samosa ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగతా అన్నిటిని కూడా ఇదే విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ హీట్ అయిన తర్వాత తయారు చేసుకున్న samosa ని ఈ విధంగా వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం samosa ని ప్లేట్లోకి తీసుకుందాము. అంతే, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఆలు samosa ని పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం Teluginti vantalu తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.